Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మార్నింగ్ అనమాట. ఇక 11 అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఇగో అన్నం అయితే వండుతున్నా, అన్నం అయితే అవుతుంది. అంటే ఈవినింగ్ ఎందుకు రైస్ కుక్కర్లో పెట్టుకుంటానంటే మేము నలుగురమే కదా, అందుకనేసి రైస్ కుక్కర్లో పెట్టుకుంటా. ఇప్పుడు ఏంటంటే షాప్లో వర్కర్ కూడా ఉంటాడు కాబట్టి వర్కర్కి కూడా అన్నం పెట్టేది మేమే, అందుకనేసి ఇందులోనైతే పెట్టుకుంటే ఎక్కువ అవుతుంది అన్నం. ఇంకా మళ్ళీ పిల్లలు ఈవినింగ్ వరకు తింటారు కదా అన్నం, ఇందులోనైతే సరిపోతుంది. రైస్ కుక్కర్లో పెడితే సరిపోదు. మార్నింగ్ అయితే టిఫిన్ చేసినాం, ఇడ్లీ చేసినాం, అవైతే తోమేసి అయితే పక్కన పెట్టుకున్నా. దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసిన. ఈరోజు మంగళవారం కదా, అందుకనేసి ఇంకో పాలైతే కొన్నే తీసుకుంటున్నాం ఇప్పుడైతే. ఇవైతే తోడు పెడతా నైట్కి అనమాట మాకు. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది వచ్చేసి చాయ్ నా కోసమే సాయంత్రం అనమాట. సాయంత్రానికి అయితే కొంచెం అయితే ఉంచుకున్నా, మళ్ళీ ఎందుకు మళ్ళీ చేయడం అనేసి. ఇక అంటే పాలు ఎక్కువ తీసుకోవట్లేదు కదా మేము, వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇంకా మార్నింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట నా కోసం అనేసి, ఈవినింగ్ కోసం. ఇంకా కర్రీ అయితే మా హస్బెండ్ పప్పు అయితే తీసుకొస్తా అనేసి చెప్పిండు. పప్పు వండుదాం అనేసి అనుకుంటున్నా, ఏమో మరి ఇక ఏం పంపిస్తాడో ఏమో, పప్పు అయితే తెమ్మనేసి చెప్పిన. ఎందుకంటే పిల్లలు మంచిగా పప్పుతోటే తింటున్నారు కాబట్టి పప్పు తీసుకురమ్మని అయితే చెప్పిన అనమాట. మీరు ఏం చేస్తున్నారు? వంట అయిపోయిందా? ఈ పాటికి అయిపోయే ఉంటుంది. అక్కడ అంటే విలేజ్లో వాతావరణం ఎట్లుందో ఏమోలే కానీ ఎక్కడెక్కడైనా మా దగ్గరనైతే హైదరాబాద్లోనైతే కొంచెం ఈరోజు అయితే చల్లగానే ఉందన్నమాట. ఎండ అయితే ఏం వెళ్ళలేదు, మంచిగానే ఉంది. కాకపోతే ఉడక వస్తుంది అనమాట ఇంట్లో లోపల, ఎండ అయితే ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు టిఫిన్ ఏం తిన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సిటీ లైఫ్ ఎట్లుంటుందంటే ఒక 1 మంత్ ఇక వచ్చే అంటే 1వ తారీఖు వచ్చింది అని అంటే room rent, current bill, water bill, gas bill ఇవే ఉంటాయి అన్నమాట. ఇక నెల తిరిగే లోపల సంపాదించి వెనకేసుకునేదంటే అయితే ఏమి ఉండదు, ఓన్లీ ఖర్చులకే అయిపోతుంది అనమాట. చాలా తక్కువ బడ్జెట్ అనేది, అంటే ఎక్కువ బడ్జెట్ వచ్చినా కూడా మనం ఖర్చు అనేది తక్కువ పెట్టుకుంటే ఓకే ఏం కావాలి, కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటే మాత్రం సిటీలోనైతే బతకలేమన్నమాట. అట్లున్నదనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి కూడా రేట్లు అయితే పెరిగినాయి, ఏ వస్తువుకైనా తాగేదానికైనా దేనికైనా. ఇంకా సిటీలో అంటే ప్రతి ఒక్కటి కొనుక్కోవాల్సిందే, కరివేపాకు దగ్గర నుంచి ఇక ప్రతి దానికి. ఇంకా మనం సంక్రాంతి పండగకి ఆవు పేడతో గొబ్బెమ్మని పెడతాం చూడండి, కనీసం ఆ పేడ కూడా ఇక్కడ కొనుక్కోవాల్సిందే. నేను నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ ఇయర్లోనైతే పెట్టిన అనమాట. నేను ఇక్కడ సంక్రాంతికి గొబ్బెమ్మలు అయితే పెట్టిన, ఆవు పేడ కూడా కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నాం అనమాట. అట్లుంటుంది అనమాట సిటీ లైఫ్ అయితే. విలేజ్లో ఏంటంటే ఒకవేళ మనం ఏదైనా పనికి వెళ్ళినా కూడా అన్ని ఖర్చు పెట్టిన అవసరం లేదు. డబ్బులు కొన్ని ఖర్చు పెట్టుకుంటాం, కొన్ని వెనకేసుకుంటాం, అట్లుంటుంది. కూరగాయలైనా ఏదైనా కరివేపాకైనా ప్రతి ఒక్కటి మనకి విలేజ్లో దొరుకుతాయి కాబట్టి ఓకే, ఏం కాదు, అంత ఖర్చు ఏమి ఉండదు విలేజ్లలో. కానీ సిటీ లైఫ్ అయితే చాలా చాలా ఖర్చుతో కూడుకున్న పని అనమాట. అట్లుంటుంది. ఓన్గా ఏదైనా ఒకటి ఉండాలి, ప్రాపర్టీ అయినా ఇల్లు అయినా ఇంకా సంథింగ్ ఏదైనా ఓన్గా ఉంటే మనము ఓకే ఉండొచ్చు. కానీ ఓన్గా ఏం లేకపోతే ఈ రెంట్లు కట్టడం ఇవే సరిపోతుంది అనమాట సిటీ లైఫ్ అయితే. మీరేమంటారు? నా మాట అయితే ఇది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకో పప్పు అయితే ఉడికిందనమాట, ఉడికిపోయింది. ఇంకా దీన్ని అయితే రుబ్బుతా. రుబ్బి చింతపండు రసం ఉందిగా, ఇదైతే పోసేసుకుంటా. ఇంకో చింతపండు రసం అయితే పిసికి పెట్టుకున్న పక్కన, ఇదైతే పోసేసి కొద్దిసేపు మరిగినాక తాలింపు అయితే పెట్టేసుకుంటా. కందిపప్పు ఇది. మళ్ళీ బాక్స్ కట్టాలి, లేట్ అవుతుంది, పిల్లలకి అన్నం తినిపించాలి కదా, ఇంకా తొందర తొందరగా అయితే చేస్తా. ఉడికింది, కొంచెం పొంగింది అనమాట పైన కూడా. ఎసరు ఎక్కువైందో ఏమో పొంగింది. పప్పు గుత్తితో తిప్పి అయితే తాలింపు అయితే పెడతా. పప్పు అయితే ఇగో మసిలింది అనమాట, చూడండి మసులుతా ఉంది. ఇక నేనైతే తాలింపు అయితే పెట్టేసుకుంటా పప్పు. మా పాప ఏమో ఫోన్ అటు ఇటు తిప్పుతా ఉందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పప్పు అయితే తాలింపు అయితే పెట్టేసుకుంటా. ఇంకా తాలింపు అయితే అయిపోయింది, ఇగో పెట్టేసుకున్నా, అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది, పక్కనైతే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. మీరేం కర్రీస్ వండిరో ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంతే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటే, నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.